ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎంతవరకు మనకి వెసులుబాట్లు పెరిగాయి అనేది, అంటే ఒక రకంగా పెరిగినాయి, కాకపోతే దాన్ని మంచికి వాడుకోవాలి. అది విచ్చలవిడి స్వేచ్ఛకి వాడుకొని విచ్చలవిడిగా వాడుకుంటే చివరికి మన ప్రాణాలు కూడా పోతాయి. ఈ మధ్యన ఈ ఫోన్స్ వచ్చిన తర్వాత ఈ రీల్స్ చేసేవాళ్ళు, లేదంటే ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా 24 గంటలు సోషల్ మీడియాలోనే ఉంటారు. చాటింగ్లు, రకరకాల చాటింగ్లు, వాట్సాప్ చాటింగ్లు, ఇన్స్టా చాటింగ్లు, ఫేస్బుక్ చాటింగ్లు, చివరికి గూగుల్ పే, ఫోన్పేలో కూడా చాటింగ్లు చేసుకుంటున్నారు. అంటే దేన్ని వదలట్లేదు ఈ చాటింగ్ల కోసం. అంటే 24 గంటలు ఆ బుర్ర తీసుకెళ్ళి అందులోనే పెడుతున్నారు. పిచ్చెక్కిపోతుంది అనమాట వాళ్ళకి. ఆ సెల్ ఫోన్ తప్ప వేరే ప్రపంచం లేకుండా పోతుంది. పక్కన ఏం జరిగినా సరే పట్టించుకోరు, పక్కన ఎవడైనా చచ్చిపోతున్నా సరే పట్టించుకోరు. ఆ సెల్ ఫోన్లోనే లీనమైపోతూ ఉంటారు. అక్కడ అవతల ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారు, ఒక 10 మందితో గ్రూప్ చాటింగ్లు చేసుకుంటూ ఉంటారు. ఇక దీనికి తోడు రీల్స్, ఏదైనా మంచి లొకేషన్ కనిపిస్తే అక్కడ ఒక రీల్ చేసేయాలి, అక్కడ ఫోటో తీయాలి, సోషల్ మీడియాలో పెట్టాలి, దానికి లైక్.